తెలంగాణలో కానిస్టేబుల్ ఉద్యోగాలు పడబోతున్నాయి. మీరు ఒక కరెక్ట్ యూట్యూబర్, కరెక్ట్ పోలీస్కు ప్రిపేర్ అవ్వడానికి గల మంచి ఛానల్ కోసం వెతికినట్టయితే కరెక్ట్గా వచ్చారు. ఇదే ఛానల్ మీకు ఫిజికల్గా, మెంటల్గా స్ట్రాంగ్ చేసి మిమ్మల్ని మీ యొక్క పోలీస్ ఉద్యోగానికి సాధించి యూనిఫామ్ మీ పైన పడేంత వరకు ఈ ఛానల్ అనేది మీకు తోడ్పడుతుంది. అయితే ఇప్పుడు మీరు చేయాల్సిందల్లా ఏంటంటే, మనం ఒక చిన్న పని చేయబోతున్నాం. ఏంటంటే, ఎవరైతే కానిస్టేబుల్ మరియు ఎస్ఐకి ప్రిపేర్ అవుతున్నారో ఒక బ్యాచ్గా తయారు చేసి వారికి ఫిజికల్ ట్రైనింగ్ ఇవ్వబోతున్నాము. ఫిజికల్ ట్రైనింగ్ అంటే ఎవరైతే ఇంతకుముందు ఎప్పుడైనా ప్రయత్నం చేశారా, ప్రయత్నం చేస్తే ఎంతవరకు పరిగెత్తారు, మీకు ఏమైనా పరుగు పైన అవగాహన ఉందా, లాంగ్ జంప్ పైన అవగాహన ఉందా, హై జంప్ పైన అవగాహన ఉందా, సో వీటన్ని విషయాల గురించి చర్చించుకుందాం. దాని గురించి వీడియో చేస్తాను. మీరు కామెంట్ చేయాలి మీకు ఎంతవరకు అవగాహన ఉందో. లేదు ఇంతకుముందు మేము ప్రయత్నించినాము, జస్ట్ థర్టీ సెకండ్స్లో ఫార్టీ సెకండ్స్లో నా రన్నింగ్ పోయింది, నేను ఫిజికల్లో ఫెయిల్ అయ్యాను అన్న వాళ్ళు కూడా కామెంట్ చేయండి. ఒక్క మార్క్తో ఎగ్జామ్ పోయిన వాళ్ళు కూడా మీరు కామెంట్ చేయండి. సో మీరు అడిగేటువంటి క్వశ్చన్స్కి ఏ విధంగా దాన్ని ఓవర్కమ్ చేయాలనేటువంటి అంశాలను మనం చర్చించుకొని ఆ బ్యాచ్ను మొత్తానికి ఒక ఫిఫ్టీ మెంబర్స్ ఉంటే మినిమం ఫార్టీ ఫైవ్ మెంబర్స్ వరకు సక్సెస్ రేట్ని ఇవ్వాలి అనే ఒక ఉద్దేశంతో మనం ఈ ఛానల్ని మరియు ఈ ఛానల్లో వీడియో చేయడం అనేది జరుగుతుంది. కరెంట్ స్టేటస్ ఏదైనా సరే, ఎన్నిసార్లు ఫెయిల్ అయ్యారు, ఎలా ప్రయత్నించారు, మీ ప్రయత్నాన్ని ఎక్కడ ఆపారు, ఇక చాలు చివరి వరకు నేను సాధించలేను, నా వల్ల కావట్లేదు, నేను వదిలేస్తాను అనుకున్న వాళ్ళు కూడా ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఒకసారి ప్రయత్నం అనేది తప్పు కాదు. ప్రయత్నం చేసి ప్రయత్నం చేయకుండా ఫెయిల్ అయ్యే కన్నా ప్రయత్నం చేసి ఫెయిల్ అయింది బెటరు. అందుకోసం మీరు చివరిగా మీ యొక్క లక్కును మీరు పరీక్షించుకోండి. ఏమో మీకు ఈసారి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఉద్యోగం వస్తుందేమో, మీ కోసం వెయిట్ చేస్తుందేమో, సరైన సమయానికి ఆ సమయం ఇదేనేమో అని మీరు ఒకసారి ప్రయత్నం చేయండి. ఒక ప్లానింగ్ ప్రకారము మనం నేను ప్లానింగ్ని క్రియేట్ చేసి దాని ప్రకారం మనం ప్రయత్నం చేద్దాం. ఆ ప్రయత్నం చేసిన తర్వాత సక్సెస్ ఖచ్చితంగా అవుతాం. ఎందుకు కాము, మనము ఒక సీరియస్గా ప్రయత్నం చేసినట్టయితే తప్పకుండా ప్రయత్నం సఫలమవుతుంది. కాబట్టి ప్రయత్నం అనేది తప్పకుండా చేయాలి, ప్రయత్నాన్ని వదలద్దు. సో ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా above thirty, thirty one, twenty eight age ఉన్న వాళ్ళు కూడా ప్రయత్నాన్ని ఆపకండి. మీరు హార్డ్గా వర్కౌట్ చేస్తే తప్పకుండా మీరు రన్నింగ్ని కొట్టేయచ్చు, అండ్ then exam కూడా పాస్ కావచ్చు. సో మీరు ఉండాల్సిందల్లా గుండె ధైర్యము. ఆ ధైర్యంతో మీరు ముందుకెళ్ళండి. మన ఛానల్ మీకు సపోర్ట్ ఇస్తూ ఉంటుంది. మీకు ఎక్కడ మోటివేషన్ తక్కువ అనిపించిందో మీరు కామెంట్ చేయండి, అన్న నాకు ఈ విధంగా అనిపిస్తుంది, నాకు చేయాలనిపిస్తుంది అని చెప్పేసి దానికి సంబంధించిన వీడియో త్వరగా మీకు వేసేసి మీకు తొందరగా సరైన ట్యాబ్లెట్, ఎందుకంటే మనకు ఫీవర్ వచ్చినప్పుడు ట్యాబ్లెట్ వేసుకుంటేనే తగ్గుతుంది కానీ చూస్తూ కూర్చుంటే తగ్గదు. అలాగే మనం డిమోటివేట్ అయినప్పుడు మోటివేషన్ అనేది తప్పనిసరి. ఆ మోటివేషన్ అనేది మన ఛానల్ ద్వారా వస్తుంది. కాబట్టి తప్పకుండా మీరు నాపై నమ్మకం పెట్టుకొని కనుక మీరు కామెంట్ చేసినట్టే తప్పకుండా మీకు పాజిటివ్ రిజల్ట్ ఇస్తాను. Thank you for watching our YouTube channel. Bye.